బోండా ఉమా వైపు గులకరాయి గురి టీడీపీ నేతను ఇరికించే ప్రయత్నం పోలీసుల అదుపులో ఉమా అనుచరుడు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మేమంతా సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయేసింది అందరికి తెలుసు ఆ రాయేసిన వాళ్ళని గుర్తించి వాళ్ళని పోలీసులు అదుపులో కూడా తీసుకున్నారు కానీ ఈ ఇష్యూ జరిగినప్పుడు టీడీపీ గాని టీడీపీ నాయకులు గాని ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాండా ఉమా గాని ఏమన్నారు ఇది జగన్మోహన్ రెడ్డి గారు కావాలనే రాయించుకున్నాడు కోడికత్తి డ్రామా లాగే ఇది కూడా గులకరాయి డ్రామా అని చెప్పేసి రకరకాల ఆరోపణలు చేశారు అప్పుడు ఏం చెప్తున్నాడు చూడండి కావాలంటే మన బాండా ఉమా జగన్ అంటే తిరిగి వైసీపీ వాళ్ళనే ఆరోపిస్తున్నాడు అనమాట Não, não. అంటే పశ్చిమ నియోజకవర్గానికి చెందిన రౌడీ షీటర్లు తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయేసి అది ఒక ఎలక్షన్ డ్రామాగా చేసి సింపతి గెయిన్ చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారని చెప్పేసి ఇదే బాండా ఉమా ఆ గులక రాయేసిన తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారనమాట ఎందుకంటే అది విజయవాడ సెంట్రల్ బాండా ఉమా నియోజకవర్గంలో జరిగింది కాబట్టి దాన్ని కవర్ చేసుకునే దానికి లేచినే నాని మీద వెల్లంపల్లి శ్రీనివాసన్ మీద అలిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేశాడు ఆ రాయి వాళ్ళే వేయించారని చెప్పేసి ప్రెస్ మీట్ లో కూడా చెప్పాడు దాని తర్వాత పోలీసులు కొంతమందిని అదుపులో తీసుకొని విచారిస్తే దాంట్లో తేలింది ఏంటంటే వాళ్ళు బోండా ఉమా గారి అనుచరులు వాళ్ళంతా కూడా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళని తెలిసింది పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో నిజాలన్నీ బయటకు వచ్చేసరికి ఏ మాదిరిగా ప్లేట్ తిప్పుతున్నాడో మీరే చూడరు సెంట్రల్ నియోజకవర్గంలో అనుకోకుండా జరిగిందంట సంఘటన ఎవరో కుర్రాడు ఆ కారణం కూడా చెప్పాడు మా అన్నా క్యాంటీన్ తీసేసాడు ఆ పక్కనే అన్నా క్యాంటీన్ మాకు మూడు వందలు ఇస్తామని కిరాయి మూడు వందలు ఇవ్వకుండా మొన్న రోడ్డు మీద వాళ్ళ అమ్మకు రెండు వందలు ఇస్తామని రెండు వందలు ఇవ్వాలిపోయాడు అని చెప్పి బాధతో ఆ కోపంతో అంతే చెప్తే గురు చూసి చిన్న విషయం కాదు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సెంట్రల్ నియోజకవర్గంలో ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి వాళ్ళకి ఒక అవకాశం వచ్చినట్టుగా భావిస్తా ఉన్నారు కానీ దీంట్లో వాస్తవాలు ఉంటాయి ఎవిడెన్స్ ఉంటాయి ఇది ఎటువంటి పరిస్థితిలో ఎవరైతే కేసు బుక్ చేశారో కేసు పెట్టించారో కేసు దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో అందరూ కూడా జూన్ నాలుగో తారీఖు తర్వాత నా పేరు కనుక ఇన్వాల్వ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా అంటే బెదిరిస్తున్నాడు అనమాట నా పేరు కానీ ఈ కేసులో పెడితే జూన్ నాలుగు అంటే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీ అంతు చూస్తానని చెప్పేసి పోలీసులని అధికారులని బెదిరిస్తున్నాడు ఇక్కడ బాండా ఉమాకు చిన్న లాజిక్ మిస్ అయ్యాడు పోలీసులు ఆ నిందితులను అదుపులో తీసుకొని విచారణ చేస్తా ఉన్నారు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ లో ఉన్నప్పుడు బాండా ఉమాకి ఎలా తెలిసింది ప్లాన్ లో ఉంటేనే కదా తనకి అన్న క్యాంటీన్ తీసేశారని రాయేశాడు లేకపోతే కూలీ డబ్బులు లేదని రాయేశాడని తెలిసేది అసలు బాండా ఉమా అనుచరులు జగన్మోహన్ రెడ్డి గారి సభలకి ఎందుకు వెళ్తారు ఇక్కడ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అంటే టీడీపీ గెజెట్ పేపర్ కూడా చెప్పకనే చెప్పింది సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయేసింది ఎవరంటే టీడీపీ వాళ్ళు బాండా ఒమ్మా బాండా ఉమ్మ అనుచరులు అని చెప్పేసి వాళ్ళ నోటితో వాళ్ళే చెప్పారు